చ వరదం వందే శివం శంకరం. జయతు జయతు దేవో దేవకీనందనోయం. జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః. జయతు జయతు మేఘశ్యామలకుమలాంగో. జయతు జయతు పృథ్వీ భరణాసో ముకుందః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం మారుతిం నమత రాక్షసాంతకం. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అవాంగ్మానసగోచరుడు, సంకల్పమాత్ర సృష్టి స్థితిలయకారకుడు, కలియుగ అవతారమూర్తి, పరిపూర్ణ మహావతారమూర్తి అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్యశ్రీ చరణారవిందద్వయమునకు సవినయముగా భక్తితో నమస్సు మాంజలులర్పిస్తూ ఇచ్చట ఆసీనులైన సాయి స్వరూపులందరికీ కూడా ప్రేమతో సాయిరాం.
పది దినంబుల నుండి పస్తుండువానికి మంచి భోజనంబు దొరికినటులు చెరువు బావుల నీళ్లు కరువైన ఎప్పుడు వరుసగా వర్షముల్ కురిసినటులు సంతతి లేకను చింతిల్లువానికి పుణ్యసుపుత్రుండు పుట్టినటులు. కూటికి లేకను అల్లాడుచున్న పేదకు భక్ష్యముల్ దొరికినటులు ధర్మనాశనమగుచున్న ధరణియందు ధర్మ నాశనమగుచున్న ధరణియందు ప్రభవమందెను శ్రీ సాయి పర్తియందు. ఆ పది రోజుల నుండి తినడానికి తిండి లేక అల్లాడిపోతున్నటువంటి పేదవానికి మంచి రుచికరమైనటువంటి భోజన పదార్థము లభించిన విధంగా, చెరువులు బావులు ఎండిపోయినటువంటి తరుణములో వరుసగా వర్షములు కురిసి సమృద్ధిగా నీరుతో నిండిపోయిన విధంగా, సంతానము లేక అల్లాడిపోతున్నటువంటి పుణ్య దంపతులకు ఒక పుత్రుడు లేదా పుత్రిక జన్మించిన విధంగా, ధర్మం ఎప్పుడైతే అధర్మము చేత కప్పబడుచుందో ఆ సమయములో నేను అవతరిస్తానని అలనాడు గీతాచార్యుడు ఏ విధమైనటువంటి ప్రకటన చేశాడో దానికి అనుగుణ అనుగుణంగా సత్యసాయి పరమాత్ముడు పుట్టపర్తిలో జన్మించాడన్న వార్త కన్నా మించిన శుభవార్త విశ్వ మానవాళిలో ఏమి ఉంటుంది అని అర్థం తెలిపినటువంటి పద్యం ఈ పద్యం. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం నవంబర్ నెల ఇరవై మూడవ తేదీ శ్రీమదక్షయనామ సంవత్సర కార్తీక బహుళ తదియ ఆరుద్ర నక్షత్రత లగ్నమందు కార్తీక సోమవారము, తెల్లవారితే మంగళవారము, బ్రాహ్మీ ముహూర్తమున ఐదు గంటల ఆరు నిమిషములకు ఎందరో మహానుభావులు ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా మనలనందరినీ ధర్మ పథము వైపు నడిపించడానికి శ్రీమతి ఈశ్వరాంబ అనడి పుణ్యస్త్రీ అష్టమ గర్భమునందు సత్యసాయి పరమాత్ముడు జన్మించాడు.
అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం నాడు ఆయన యథాప్రకారముగా ఉరవకొండలోని స్కూలుకి బయలుదేరి స్కూలులోకి కూడా అడుగు పెట్టకుండా ఇంటికి వచ్చేసి ఇంటి ప్రాంగణములో కూడా అడుగు పెట్టకుండా పుస్తకాలు సంచి విసిరివేసి అక్కడ అబ్కారీ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గారి బంగ్లాలో ఒక రాతి గట్టు మీద కూర్చుండిపోయి, నేను మీ సత్యమున కాను, నేను మీ సత్యనారాయణ రాజున కాను, మీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, నేను సాయిబాబాను అని అవతార ప్రకటన చేశారు స్వామి. నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నా పూర్వ శరీరము షిరిడి సాయిబాబా ఆపస్తంభ సూత్రుండను భరతి. ఆ రోజు తన అవతార ఉద్యమానికి నాంది ప్రస్తావన గావించారు సత్యసాయి పరమాత్ముడు. రెండు వేల పదకొండు వరకు ఆయన నడిచారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు లెక్క వేసుకుంటే సుమారుగా ఎనభై ఐదు సంవత్సరములు మనతో పాటు అవనీ సంచారము చేశారు సత్యసాయి పరమాత్ముడు. ఒక తూరి రామశర్మ అనేటువంటి మహాపండితుడు, ఆయన వెంకటగిరి ఆస్థానానికి చెందినటువంటి వారు, సంగం భట్లు రామశర్మ గారు పుట్టపర్తికి వచ్చారు. పుట్టపర్తికి వచ్చి స్వామినే ఒక ప్రశ్న వేశారు. స్వామి, మీ జననము ప్రసవమా ప్రవేశమా అని అడిగారు. మీ జననము ప్రసవమా ప్రవేశమా అంటే అక్కడుండేటువంటి వారికి ఒక రకమైనటువంటి ఆశ్చర్యానికి లోనయ్యారు. ఏమిటి ఈ విధంగా జననం అంటున్నారు, ప్రసవం అంటున్నాడు, ప్రవేశం అంటున్నాడు రామశర్మ అని అనుకున్నారు. కానీ సత్యసాయి పరమాత్ముడికి తెలుస్తూ అడుగుతున్నటువంటి వాడు సామాన్యుడు కాదు, ఒక మహాపండితుడు, ఋత్వికుడు, వేదాధ్యయనము చేసినటువంటి వాడు. ఆ వెంకటగిరి ఆస్థానానికి చెందినటువంటి మహాపండితుడు అడుగుతున్నాడు. అడుగుతునేటప్పుడు వారికి సమాధానము చెప్పవలసినటువంటి బాధ్యత నాకు ఉంది అని చెప్పి, అదిగో అక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, ఆ అమ్మాయిని పోయిన అడుగు, నీకు సమాధానము దొరుకుతుంది అన్నారు స్వామి. అక్కడ అమ్మాయి అంటే ఎవరు? స్వామి తల్లిగారైనటువంటి ఈశ్వరాంబ గారు. అయితే ఇక్కడ స్వామి అదిగో నా తల్లి కనిపిస్తుంది కదా, నా తల్లిని నువ్వు అడుగు, నీకు సమాధానము దొరుకుతుంది అని చెప్పలేదు. అదిగో అక్కడ అమ్మాయి అన్నారు. తల్లిని తల్లి అని అనకుండా అమ్మాయి అని ఎందుకు సంబోధించారు అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మరలా స్వామి ఆ అనుగ్రహంతో ముందుకు వస్తారు. ఆ రోజు ఆయన అవతార ప్రకటన చేసి రాత్రి గట్టు మీద కూర్చుండిపోతే అన్నగారైనటువంటి శేషమరాజు గారు తెలుగు పండితుడిగా ఆ ఉరవకొండలోని ఉద్యోగము చేస్తున్నారు. వచ్చారు. నాయనా సత్యం ఏమిటిది అంటే, లేదు నేను మీ స్వామి సత్యమున కాను, నేను సాయిబాబాను అంటే, నిన్ను చదువుకోమని నా దగ్గరకు పంపించారు కదా, ఏమిటి రకంగా నువ్వు ప్రవర్తిస్తున్నావంటే, లేదు నేను సాయిబాబాను నా భక్తులని పిలుస్తున్నారని చెప్పి అవతార ప్రకటన చేస్తే ఈ విషయం తెలియపరచాలని చెప్పి ముగ్గురు విద్యార్థులు ఇచ్చి పంపించారు ఉరవకొండ నుంచి ఎక్కడికి? పుట్టపర్తి. ఆ రోజులలో ఆ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఇంకా ఆంగ్లేయులు పరిపాలిస్తున్నటువంటి మన భారతదేశంలో ఒక టెలిగ్రామ్ వెళ్ళాలంటే మూడు రోజులు పట్టేదంట టెలిగ్రామ్కే. ఇంకా సామాన్యమైనటువంటి ఉత్తరం వెళ్ళాలంటే ఎన్ని రోజులు పట్టేదో మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే కబురు వేగంగా వెళ్ళాలి, వార్త వేగంగా అందాలి అని చెప్పి ముగ్గురు పిల్లల్ని పంపిస్తే అప్పుడు పుట్టపర్తి పుట్టపర్తి నుంచి తల్లి అయినటువంటి ఈశ్వరాంబ గారు, తండ్రి అయినటువంటి పెదవెంకమరాజు గారు, తాతగారు అయినటువంటి కొండమరాజు గారు ముగ్గురు కూడా వచ్చారు. అప్పుడు అడుగుతున్నారు తాతగారు, ఏమిటి నాయన అంటే, అప్పుడు మనవడైనటువంటి మన స్వామి తాతగారైనటువంటి కొండమరాజు గారితో ఈ విధంగా పలుకుతున్నారు. ఏమిటన్నారంటే, ఏమీ నువ్వు మర్చిపోయావా? అలనాడు వెంకావధూత నీతో ఏం మాట్లాడాడు ఒక తూరి గుర్తు చేసుకో అన్నారు. ఆ వెంకావధూత ఎవరో కాదు, తన షిరిడి సాయి అవతారంలో తన గురువైనటువంటి వెంకుసాయి వెంకావధూతగా అవతరించారని సత్యసాయి పరమాత్ముడు చెప్పారు. ఇక్కడ నిజంగా మనం ఎంత అదృష్టవంతులంటే తన యొక్క జీవిత చరిత్ర సత్యసాయి పరమాత్ముడే తన జీవిత చరిత్ర చెప్పుకున్నారు. అంటే ఎవరైతే అనుభవించారో ఆయన నోటి వెంబటి వచ్చినటువంటి యొక్క తత్వము కనుక ఇందులో ఎక్కడ కూడా సంశయించనక్కర్లేదు. అందుకే his story is history అన్నారనమాట. His story, ఇక్కడ హిస్ ఎవరు? భగవంతుని యొక్క చరిత్ర. His story is history. స్వామన్నారు, అలనాడు వెంకావధూత నీ నీతో ఏం మాట్లాడాడు ఒక తూరి గుర్తు తెచ్చుకో కొండమ్మా అంటే, వెంకావధూత అవధూత. అవధూత అంటే ఒక శరీరం మీద ఎటువంటి ఒక వాంఛ లేనటువంటి వారు, ఎల్లప్పుడూ ఆత్మతో రమించినటువంటి వారు. ఇదొక శరీరం ఒక వస్త్రముగా భావించినటువంటి వారు. వారు ఒక వస్త్రం వేసుకుని దాని మీద చిరిగిపోవలసిందే తప్ప దేని ఎడల ఎటువంటి భ్రాంతి ఆపేక్ష లేనటువంటి వారు. వెంకావధూత పుట్టపర్తి నూరు గుడిసెలు కూడా లేనటువంటి కుగ్రామమైనటువంటి పుట్టపర్తిలోకి అడుగు పెడితే ఆ ఇంటిలో ఉండేటువంటి అందరూ కూడా పరిగెత్తుకుని వచ్చి ఆయనకు పాదాక్రాంతులై అయిపోయేవారు. ఆయన ముఖం వర్చస్సు దివ్యమైనటువంటి తేజస్సుతో ఉండేవారు వెంకావధూత వస్తుండేవారు. కొండమరాజు గారికి రామాయణ మహాభారత భాగవత గ్రంథాలన్నీ కూడా కంఠస్థ ఔపోసన పట్టినటువంటి వారు. మా వారు క్షత్రియ కుటుంబంలో జన్మించిన పరమటువంటి వారు. ఆ కుటుంబం అంతా కూడా రత్నాకర వంశం అంతా కూడా. ఒక తూరి వెంకావధూత కొండమరాజు గారిని అరటి చో అరటి తోటకు తీసుకుని పోయి ఒక అరటి చెట్టు కింద కూర్చుండబెట్టి ఈ విధంగా పలుకుతున్నారు వెంకావధూత కొండమరాజుతో, నాయనా భూదేవి చాలా దుఃఖిస్తున్నది నాయన, పాపభారము పెరిగిపోయింది, త్వరలో దీనిని ఉద్ధరించడానికి భగవంతుడు మీ యొక్క రత్నాకర వంశములో జన్మించబోతున్నాడు అంటే ఆయన నమ్మలేదు. ఎవరైనా ఒక పండితుడు కానీ ఒక ఋత్వికుడు కానీ వచ్చి మీ వంశములో భగవంతుడు జన్మిస్తాడంటే మనం అంత వేగంగా నమ్ముతామా? ఆయన నమ్మలేదు. లేదు, నేను అసత్యమైనటువంటి వాక్యం మాట్లాడడం లేదు, సత్యమైనటువంటి వాక్యం మాట్లాడుతున్నాను. భగవంతుడు త్వరలో మీ యొక్క రత్నాకర వంశములోనే జన్మించబోతున్నాడు, ఇది నీవు విశ్వసించవలసిందే, విశ్వసిస్తున్నావా అని చేతి చేతిలోని ప్రమాణము చేయించుకున్నారు. లేదు, నేను నమ్ముతున్నాను అన్నారు కొండమరాజు గారు. ఆయనకు మాత్రమే తెలుసు, ఎందుకంటే భగవంతుడు జన్మించబోతున్నాడు, సామాన్యమైనటువంటి వాడు కాదు. కనుకనే కొండమరాజు గారు ఒక రోజు ఈశ్వరమ్మ గారిని పిలిచి, ఈశ్వర తల్లిదండ్రులు మీసాగంట సుబ్బరాజు గారి తండ్రి పెట్టినటువంటి పేరు ఏమిటంటే నామగిరి అమ్మ. ఈశ్వరమ్మ అనే పేరు పెట్టలేదు. తల్లిదండ్రులు నామగిరి అమ్మ అని పేరు పెడితే కొండమరాజు గారు మాత్రమే తెలుసుకున్నారు సత్యం మనవడు ఎవరో కాదు భగవంతుడు అనేటువంటి విషయాన్ని. పిలిచి, అమ్మా నువ్వు నామగిరి అమ్మ కాదమ్మా, నువ్వు ఈశ్వరుడికి అమ్మమ్మ, నువ్వు ఈశ్వరమ్మ అని పేరుని రూపాంతరముగా మార్చారు, రూపాంతరం చెందించారు కొండమరాజు గారు. ఆ కొండమరాజు గారితో వెంకావధూత ఏం మాట్లాడాడో ఆ విషయాన్ని ఇక్కడ గుర్తు చేశారు సత్యసాయి పరమాత్ముడు. మర్చిపోయావా? అలనాడు వెంకావధూత అన్నాడు కదా, నీ యొక్క వంశములోని రత్నాకర వంశములోని భగవంతుడు జన్మించబోతున్నాడని. ఇదిగో నేను జన్మించాను, నేను సాయిబాబాను, ఆపస్తంబ సూత్రుండను, భరద్వాజ గోత్రుండను అని ఆ రోజు ప్రకటన చేస్తే తల్లి కదా ఈశ్వరాంబ, తల్లి వచ్చి, నాయనా నువ్వు సాయిబాబా అవ్వచ్చు కానీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళకు, ఈ హిమాలయ ప్రాంతాన్ని కానీ ఋషికేశ ప్రాంతానికి వెళ్ళిపో, నా కళ్ళ ముందే ఉండు. ఎంతైనా తల్లి మనస్సు కదా. అప్పుడు స్వామి తన పద్నాలుగు ఏట ప్రకటన చేశాం, అమ్మా నేను విడిచి నేను తిరిగినాడిన తిరిగి తిరుగుతునేటువంటి యొక్క భూమిని, నేను మాట్లాడుకునేటువంటి భాషను నేను ఎన్నటికీ విడిచిపెట్టనమ్మా. ప్రపంచ స్థానానికి కేంద్ర ప్రపంచమంతా కూడా యావత్ ప్రపంచమానికి కేంద్ర స్థానం అవుతుంది పుట్టపర్తి, యావత్ ప్రపంచమంతా కూడా తరలి రాబోతుంది పుట్టపర్తి అని ఆ రోజు ఆయన అవతార ప్రకటన చేసే సందర్భములో తల్లికి మాట ఇచ్చారు. తల్లికి ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఆయన ఏ రోజు కూడా విమానం ఎక్కి ఇంగ్లాండ్ కానీ రష్యా కానీ హాలాండ్ కానీ అమెరికా కానీ ఎక్కడికి వెళ్ళదు. కేవలము మన భారతదేశము దాటి వెళ్ళారంటే ఒకే ఒక కంట్రీకి వెళ్ళారు, ఈస్ట్ ఆఫ్రికా, తూర్పు ఆఫ్రికా మాత్రమే వెళ్ళారు సత్యసాయి పరమాత్ముడు. మరి ఇంకా ఏ కంట్రీకి వెళ్ళలేదు. ఏ దేశానికి సశరీరముగా వెళ్ళకపోయినా నేడు నూట ఎనభై ఆరు దేశాలలో సత్యసాయే మా శ్వాస, సత్యసాయే మా ఊపిరిని చెబుతూ ప్రార్థన చేస్తున్నటువంటి అసంఖ్యాకమైనటువంటి భక్తజన సందోహముతో నిండిపోయింది యావత్ ప్రపంచమంతా కూడా. ఆ రోజు స్వామి అడిగారు సత్యం, అమ్మా నాకు ఆకలి వేస్తుందమ్మా, అన్నం వండి పెట్టంటే తల్లి పొంగిపోయింది. మనకి ఆశ్చర్యం ఏమవచ్చు, ఏమిటి ఆకలి వేస్తుంది అన్నం వండి పెట్టనేసరికి ఎందుకంత తల్లి పొంగిపోతుందంటే, ఏ రోజు కూడా స్వామి అమ్మా నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగేవారు కాదు స్వామి.
ఒక పండగ సందర్భముగా బుక్కపట్నం పోయి ఏదైనా నూతన వస్త్రముల తాతగారైనటువంటి కొండమరాజు గారు తీసుకుని వచ్చి, సత్యం ఇందులో ఏది కావాలో ఈ నూతన వస్త్రము ఎంచుకో అంటే, అప్పుడు స్వామి అనేవారు, అందరినీ ఎంచుకొనియండి తాతగారు, మిగిలితే నేను తీసుకుంటాను, మిగిలిపోయినా నాకు పర్వాలేదు అని అడిగినటువంటి స్వామి ఈ రోజు స్వయముగా నోరు తెరిచి, అమ్మా నాకు ఆకలి వేస్తుంది, అన్నం వండి పెట్టమ్మంటే తల్లి పొంగిపోయి అన్నము చారు కూర మూడు కూడా తయారు చేసేసింది. అప్పుడు స్వామి అన్నారు, అవన్నీ కలిపి మూడు ముద్దలు చేయమ్మా అన్నారు స్వామి. మూడు ముద్దలు చేసేసింది. ఒక్కొక్క ముద్దివ్వమ్మా అన్నారు స్వామి. ఒక్కొక్క ముద్ద తీసుకుని ఆరగించిన తర్వాత అత్యద్భుతమైనటువంటి వాక్యం పలికారు మన స్వామి. ఏమిటన్నారంటే, అబ్బా నేటితో మాయ వీడినది అన్నారు స్వామి. అబ్బా నేటితో మాయ తొలగినది అన్నారు స్వామి. ఏమిటా మాయ? తల్లి కుమారుడు, తండ్రి కుమారుడు, అన్న తమ్ముడు, అక్క తమ్ముడు అనేటువంటి రక్త సంబంధమంతా కూడా ఆ నాటి నుండి తెగిపోయింది. అందుకే అప్పటి నుంచి స్వామి తన శరీరం విడిచిపెట్టినంత వరకు కూడా ఏ రోజు కూడా తల్లిని తల్లి అని సంబోధించలేదు, తండ్రిని తండ్రి అని సంబోధించలేదు. తల్లిని గృహము అమ్మాయి అని పిలిచేవారు స్వామి, తండ్రిని గృహము అబ్బాయి అని పిలిచేవారు స్వామి. అందుకే ఆ సంగం భట్లో రామశర్మ గారు, స్వామి మీ జననము ప్రసవమా ప్రవేశమా అంటే, అదిగో అక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, ఆ అమ్మాయిని పోయి నువ్వు అడుగు, నీకు సమాధానము దొరుకుతుంది అంటే తల్లిని తల్లి అని సంబోధించకుండా అమ్మాయి అని సంబోధించడం గల ఆంతర్యము మీకు స్వామి యొక్క అనుగ్రహంతో మీ ముందుంచడానికి నేను ప్రయత్నం చేశాను. రామశర్మ గారు వెళ్ళారు. వెళ్ళి, అమ్మా ఈశ్వరమ్మ, స్వామి యొక్క జననము ప్రసవమా ప్రవేశమా అంటే, అప్పుడు ఈశ్వరమ్మ గారు చెప్తున్నారు, ఒకరోజు నేను బావి వద్ద నీళ్లు తోడుతుంటే ఒక సంఘటన జరిగిందయ్యా. అది ఏమిటంటే, ఆకాశము నుండి దేదీప్యమానమైనటువంటి నీల రంగులో ఉండేటువంటి బంతి ఆకారములో ఉండేటువంటి ఒక కాంతి పుంజము వచ్చి నా గర్భమును తాకినది. నేను ఆ తేజస్సుకు తలలేక సొమ్మసిల్లి పడిపోయాను. అప్పుడు మా అత్తగారైనటువంటి లక్ష్మమ్మ గారు వచ్చి నాకు సెదతీర్చారు. లక్ష్మమ్మ గారికి ఈ మాట చెబితే ఎవరితో చెప్పకు, అపహాస్యము చేస్తారు, నీలో ఉంచుకో అని అత్తగారు నాకు చెప్పారు. తర్వాత కొలది దినములకు మీ స్వామి అవతరించాడయ్యా అన్నారు. అంటే స్వామి యొక్క జననము ప్రవేశమే గాని ప్రసవము కాదు అనేటువంటి విషయం ప్రతి సత్యసాయి భక్తుడైనటువంటి మనందరం కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆ రోజు ఆ రాతి గట్టు మీద కూర్చుండిపోయినటువంటి స్వామి తన యొక్క అవతార ఉద్యమానికి భజన కృతితో నాంది ప్రస్తావన గావించారు. అక్కడ ఏ దేవతకు సంబంధించినటువంటి పాట పాడలేదు. ఒక రాముడికి చెందినటువంటిది, ఒక లక్ష ఒక శ్రీకృష్ణ పరమాత్ముడికి చెందినటువంటిది, అయ్యవారుకు చెందినటువంటి, అమ్మవారుకు చెందినటువంటి భజన కృతి ఏమీ పాడలేదు స్వామి. తన పద్నాలుగవ ఏట కళ్యాణి రాగములోని అద్భుతమైనటువంటి ఒక పాట పాడారు స్వామి, మనందరికీ తెలిసింది. మానస భజరే గురుచరణం దుస్తర భవ సాగర తరణం, గురు మహారాజ్ గురు జై జై సాయినాథ స గురు జై జై సాయినాథ సద్గురు జై జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. ఓంకారం భవ ఓంకారం భవ ఓంకారం భవ ఓం నమో బాబా. మానస భజరే గురుచరణం దుస్తర భవ సాగర తరణం. ఏమండి?